హలో ఫ్రెండ్స్, నమస్తే. పాత ఫోన్లు ఉపయోగించే వారికి హెచ్చరిక. అపరిచిత వ్యక్తులకు పాత సెల్ ఫోన్స్ అమ్మవద్దు. సైబర్ నేరాలకు పాల్పడుతున్న కేటుగాళ్లు. ప్రజలందరూ సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సిద్దిపేట జిల్లా police commissioner doctor B Anuradha అన్నారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, అజ్ఞాత వ్యక్తులు ఎవరైనా పాత మొబైల్స్ లేదా పాడైన మొబైల్స్ కొంటామంటూ మీ దగ్గరకు వస్తే అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సైబర్ నేరస్తులు సైబర్ నేరాలు వినియోగించుకేందుకు పాత మొబైల్ ఫోన్లు అక్రమంగా కొనుగోలు చేస్తున్న ముగ్గురు వ్యక్తులను సైబర్ సెక్యూరిటీ బ్యూరో రామగుండం పోలీసులు అరెస్ట్ చేశారు. సుమారు 4000 మొబైల్ ఫోన్లు, మూడు బైకులు స్వాధీనం చేసుకున్నారు. పాత ఫోన్లను గుర్తు తెలియని వ్యక్తులకు విక్రయిస్తే వాటిని సైబర్ మోసాలకు ఉపయోగించే అవకాశం ఉందన్నారు. డివైజ్ ఐడెంటిటీ కారణంగా అమ్మకందారులు కూడా నేరాలకు పాల్పడే అవకాశం ఉందని అనుమానిస్తున్నారు. అందువల్ల ప్రజలు తమ పాత ఫోన్లు విక్రయించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు. ఒకవేళ అమ్మినచో అమ్మకందారులు కూడా నేరస్తులుగా పరిగణించబడతారని తెలియజేశారు. ఇటువంటి సైబర్ కేటుగాళ్ల ముఠాల ద్వారా అమాయక ప్రజలు తమ కష్టార్జితం ద్వారా సంపాదించిన డబ్బును కోల్పోతున్నారని, కావున ప్రజలు తమ పాత మొబైల్స్ ఫోన్ గుర్తు తెలియని వ్యక్తులకు అమ్మొద్దని, సైబర్ నేరాలకు బారిన పడకుండా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.